వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సోమవారం దైత కుమార్ పద్మ దంపతులు విద్యార్థుల మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. నేను కూడా ఇదే కళాశాలలో చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయం అని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి 28కు యాన్యువల్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంగా మంచి మార్కులు విద్యార్థులు మంచి మార్కులు సాధించుకొని మెరిట్ స్టూడెంట్లుగా కావాలని మన స్థానిక ప్రిన్సిపల్ సార్ వారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి మరియు వీలుగాని వారికి మధ్యాహ్నం భోజనం అందించడం కొరకై స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారి సూచన ఆదేశానుసారం ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఈనాటి అన్నదాన మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి మా అక్క బావ దైత కుమార్ పద్మ దంపతుల గారికి మా యొక్క నిర్వాహకుల పక్షాన మరియు విద్యార్థులు ప్రిన్సిపల్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
వాసవి, జై జై వాసవి. వేములవాడ పట్టణ ప్రజలకు మరియు ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి నమస్కారములు. వేములవాడ విప్పు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారి సూచన మేరకు ఈరోజు వేములవాడ ప్రభుత్వం కళాశాలలో విద్యార్థులు కష్టపడితే జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని మధ్యాహ్న భోజన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. విద్యార్థులకు పరీక్ష సమయంలో కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని, పరీక్షల సమయంలో విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఈ మధ్యనే భోజన కార్యక్రమం నిర్వహించాలని జరిగింది. ఇందులో నా వంతు సహాయము ఈరోజు అన్నదానం పెట్టుటకు జరుగుతున్నది. ఇదే కళాశాలలో 1984 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేశాను.
ఈ కళాశాలలో చదివి ఈ స్థాయికి ఎదగాలంటే నా గురువులు ఈ కారణం ఇదే కళాశాలలో చదువుకొని ఈ కళాశాల సహాయం పడుతున్నందుకు నాకెంతో గర్వంగా ఉందని, అలాగే ప్రభుత్వ కళాశాల యాజమాన్యానికి మరియు ప్రిన్సిపాల్ గారికి నా మనవి ఏమనగా, పిల్లలు ఉత్తీర్ణత పెరగాలంటే కళాశాలలో వచ్చే మార్కులు రిజల్ట్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఈసారి వచ్చే పరీక్షలో ఉత్తీర్ణత పరీక్షలో జిల్లా స్థాయిలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉత్తీర్ణత ఉంటే వచ్చే సంవత్సరం నుండి ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కానీ సహాయాలు ఎన్నో అందుతాయని మనవి. చిన్ననాటి మిత్రులు 84 బ్యాచ్ ఇదే కాలేజీలో చదువుకున్నాము. మా మిత్రులు చూత ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు నాకు చాలా సంతోషం.